పత్రికా మిత్రులందరికీ నమస్కారం అయితే ఎమ్మెల్యే గారు నిన్న నిన్న పొద్దున సింగిల్గా ప్రెస్ మీట్ పెట్టింది ఇంట్లో తర్వాత మళ్ళీ మాజీ ఎమ్మెల్యేలు కలిసి హన్మకొండ పార్టీ ఆఫీస్లో కలుపుకొని ప్రెస్ మీట్ పెట్టిరు నాకైతే నవ్వొచ్చింది సింగిల్ గా ఆయనకైనా వాట్సాప్ లో పెట్టుకున్నాడు ఫేస్బుక్ లో పెట్టుకున్నాడు తర్వాత మళ్ళీ పార్టీ వాళ్ళందరూ కలిసి ఈయన మద్దలు మద్దతు కూర్చోబెట్టుకుని ఈయన ప్రెస్ మీట్ పెడుతుంటే అందరు నవ్వుతా ఉన్నారు చుట్టూ ఈయన మాట్లాడుతుంటే అంటే ఒక జోకర్ లెక్క కేవలం ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు రాజే గారిని వాడుకుంటున్నారు ఎందుకంటే ఆయనకు రేపు ఏదో నీకు ఉప ఎన్నికలు వస్తాయి అని చెప్పేసి నువ్వే అభ్యర్థి కానీ ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చినా అభ్యర్థి మాత్రమే మాజీ ఎమ్మెల్యే రాజే కాదు క్లియర్ కట్ గా ఆయన వాడుకుంటున్నారు ఆయన అభ్యర్థి కూడా కాదు కేవలం వాడుకొని ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికే ఉంచుకుంటున్నారు అయితే ఈయన మాట్లాడుతుంటే పక్కన ఎమ్మెల్యేలు నవ్వుతా ఉన్నారు అది చూడండి మీరు ఒకసారి నిన్న మాట్లాడిన వీడియో ఈయన మాట్లాడుతుంటారు పక్కన మాజీ ఎమ్మెల్యేలు అందరూ నవ్వుతా ఉన్నారు ఒక బఫుల్ లెక్క తయారు చేసి ఆయన వాడుకుంటా ఉన్నారు రాజన్న నువ్వు డాక్టర్వి గతంలో సరే నువ్వు హాస్పిటల్ పెట్టుకొని పిల్లల్ని సర్వ్ చేసి సంపాదించుకొని ఉండొచ్చు ఎమ్మెల్యేకి వచ్చినవు ఇక్కడ పర్సంటేజ్ తీసుకొని సంపాదించుకున్న కావచ్చు ఇంతకు మించి నీ భవిష్యత్తు గన్పూర్ నియోజకవర్గంలో నీ భవిష్యత్తు అయిపోయింది ఇక ముందు కూడా నేను గన్పూర్ నియోజకవర్గంలో ఏ అవకాశం రాకపోవచ్చు సప్పుడు యొక్క హాస్పిటల్ కట్టించుకున్నా మంచిగా చూసుకొని పిల్లల్ని చూసుకొని నాలుగు రూపాయలు సంపాదించుకో ఇక్కడ ఎలా ఆదాయం లేకుండా పోయింది నీకు అదేదో చూసుకొని మంచిగా ఉంటే బాగుంటుంది సింపుల్గా చెప్పాలంటే స్టేషన్గా ఈ జఫర్ మండలానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో వర్ధన్పేట ఉంటుంది వర్ధన్పేట తొమ్మిది వేల ఓట్లు ఉన్న వర్ధన్పేట ఆ రోజు మున్సిపాలిటీ అయింది ఇదే నాలుగు సార్లు గెలిచిన అంటున్నారు రాజే గారు ఇరవై వేల ఓటర్లు ఉన్న గన్పూర్ని మున్సిపాలిటీ వేయలే నువ్వు అది ఒక్కటి చాలు కేవలం నీ స్వార్థం కొరకు నువ్వు ని మున్సిపాలిటీ వేయలేదు తర్వాత నువ్వు నువ్వు ఇదే జఫర్ మండలంలో నువ్వు నీ అంచెలు నువ్వు కావచ్చు ఇరవై ఆరు ఎకరాలు కబ్జా చేసినావు అదే అదే జాగాలో ఈ రోజు కరీంసిన సార్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడుతున్నాడు అది చాలు నీకు తేడాది నువ్వు కబ్జాలు నువ్వు డబ్బులు కొరకు నువ్వు పని చేసినావు అభివృద్ధి కొరకు పేరు కోరుకు ఆయన పని అంతే తేడా కడియం శ్రీరి గారికి ఆయనతో పోల్చుకునే రైట్ కూడా నీకు లేదు దేనికి అసలు నువ్వు పది నాలుగు సార్లు గెలిచినవు స్టేషన్ గణపూర్ నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజ్ తెయలేకపోయినావు నువ్వు ఓ నేను ఇది చేసినా అది చేసినా ఏం చేసినావు ఈరోజు ఎంతవరకు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేయించింది కడియం శ్రీ సార్ ఇదంతా కనబడతలేదా మీకు అనవసరంగా నిన్ను వాడుకుంటున్నారు ఆగం చేస్తున్నారు ఒక బఫుల్ లెక్క చూస్తున్నారు అదంతా మర్చిపోయి నిన్ను కేవలం జోకర్ లెక్క చేస్తున్నారు నిన్ను బీఆర్ఎస్ పార్టీ వాడుకుంటుంది గమనించి నీ పని నువ్వు చేసుకో నిన్ను నిన్ను టికెట్ ఇచ్చేది ఉండదు ఈ ఎన్నికలు బై ఎలక్షన్స్ వచ్చినా రాకున్నా జనరల్ ఎలక్షన్స్ వచ్చినా నిన్నైతే బీఆర్ఎస్ పార్టీ ఏది లేరు అయిపోయింది నీ శకం ముగిసిపోయింది పోయి దావకనా పెట్టుకొని పిల్లల్ని చూసుకొని నాలుగు రూపాయలు ఏమైనా ఉంటే వేసుకో నీ పని నువ్వు చేసుకొని చేసుకోవాలని కోరుకుంటూ అదేవిధంగా జఫర్డ్ మండలాన్ని అంటే మండలం నుంచి చాలా మంది ఇచ్చారు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇంకోటి ఒక చిన్న ముచ్చడి చెప్పాలి ఎమ్మెల్యే గారు మన జఫర్డ్ మండలంలో గతంలో పంతొమ్మిది గ్రామ పంచాయతీలు తీర్మానం చేసి మా మండలాన్ని జ హన్మకుండ్ల నీకు తీర్మానాలు ఇస్తే నువ్వేం చేసినావు వాళ్ళ పైన కేసులు పెట్టినావు నీ మాటతో నువ్వే ఇదే యాప్ కింద జఫర్ యాప్ కింద వచ్చి నువ్వే నేను ఇస్తున్నా నేను జఫర్డ్ మండలాన్ని హన్మకుండ్ల కలుపుతా అని ఎన్నికల ముందు వచ్చినావు వచ్చి చెప్పినావు తర్వాత ఇక్కడున్న నాయకులు అందరం పోయినాం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్ పోయినాం టూ థౌజండ్ ఎయిటీన్ లో గెలిచిన తర్వాత పోతే నేను అప్పుడు చెప్పిన ఎందుకు లెటర్ ఇస్తా లెటర్ ఇవ్వండి కలుపుతారని చెప్తే ఎందుకు కలుపుతా గుండాల మండలంతో పాటు ఆ రోజు కలిసేది నువ్వు లెటర్ ఇవ్వలేదు కాబట్టి నీ వల్లే జఫండ్ మండలం నష్టపోయింది నియోజకవర్గం అయింది ముఖ్యంగా జఫర్ మండలం నష్టపోయిందంటే కేవలం నీవలే ఈ రోజు అభివృద్ధి జరుగుతా ఉంది చాతనైతే తోడ్పడు ఏం చేయాలి నీకేం సమస్య ఉంటే ప్రతిపక్ష నాయకు నువ్వు ప్రతిపక్ష నాయకును కాదు ఒకవేళ నీకు అట్లా అనిపిస్తే ఏదైనా అడుగు మాట్లాడు ఇంకేమైనా అభివృద్ధి నిధులు తీసుకురావాలని చెప్పుకొని వచ్చిన దాన్ని నువ్వు వచ్చిన మాటలతో చెడగొట్టకు దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాము ఆగం కాకు నియోజకవర్గాన్ని ఆగం చేయకు నమస్తే